CMR Jewelry inaugural offer. Flat 9% VA on gold ornaments, 12,500 off on purchase of 1 kg silver.
తనూజకి starting first week నామినేషన్‌లో తనూజతో మీరు ఒక మాట అంటారు. ఇది గ్రూపు నామినేషన్ అయిపోయింది కాబట్టి ఇక్కడ నేనేంటో చూపించలేకపోతున్నాను. నెక్స్ట్ టైమ్ నామినేషన్ సింగిల్‌గా సోలో ఉన్నప్పుడు అప్పుడు చూడండి భలే ఉంటది అని చెప్పి ముందు ఫస్ట్ వీకే మీరు చెప్పేసారు. అంటే ఏంటి మీరు ముందే అనేసుకున్నారా? నేను ఇలా సోలోగా వచ్చినప్పుడు నేను ఇలా మాట్లాడాలి, ఇలా ఉండాలి, ఇలా చెయ్యాలి.
అరే మొన్న వీక్ కుదరలా, మొన్న వీక్ కుదరలా, కుదిరితే టాస్క్ రూపంలో వచ్చి నామినేషన్స్ పడ్డాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు సోలోగా ఇండిపెండెంట్గా ఇండివిజువల్గా ఫేస్ టు ఫేస్ నామినేషన్స్ వచ్చినప్పుడు నా పాయింట్స్ చాలా కరెక్ట్గా ఉంటాయి.
హ్మ్.
అర్థం కాలా?
హ్మ్.
తనుజ గారితో ఓకే.
హ్మ్.
ఇప్పుడు తర్వాత నాకు లాస్ట్లో వచ్చేప్పుడు తనుజ గారు she started liking me. మాకు కూడా ఒక నేను ఒక చిన్న ఆర్గానిక్గా మంచి టర్మ్స్ స్టార్ట్ అయినాయి.
హ్మ్. హ్మ్.
ఓకే, తనుజ గారు మోర్ ఆర్ లెస్ నేను చెప్పినట్టు కొంత నాలాగనే ఫేషియల్ ఎక్స్ప్రెషన్ కానీ ఓర్పు సహనాలు కానీ షార్ట్ టెంపర్ లక్షణాలు ఏవైతే ఉన్నాయో, జస్ట్ ఒక రైస్ విషయంలో మా ఇద్దరిలో కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్.
హ్మ్. హ్మ్.
ఆమె నామినేషన్ చేసిన ఇంకో విషయం చెప్పాలి, ఆ ఫస్ట్ నామినేషన్స్ ఎలా జరిగినాయి అంటే టాస్క్ రూపంలో జరిగినాయి.
హ్మ్. అవును.
టెనెంట్స్ కూర్చోబెట్టారు, సారీ ఓనర్స్ కూర్చోబెట్టారు.
అవును.
ఇప్పుడు మేము అప్పుడు ఓనర్స్ కదా, సారీ ఇప్పుడు టెనెంట్స్ అయిపోయారు, అది మైండ్లో ఉండిపోయింది రీసెంట్ది.
అవును. హ్మ్. ఆ! ఆ! ఆ!
ఓనర్స్గా మమ్మల్ని కూర్చోబెట్టి కామనర్స్ని సెలబ్రేషన్ టెనెంట్స్గా పెట్టారు కాబట్టి వాళ్ళకి ఒక టాస్క్లు పెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో రీతు కూడా ఇంజూరీ అయ్యారు. మీరు చూసారు లేదా, మీకు టెలికాస్ట్ అయిందో తెలియదు.
అవును. అవును.
ఆ కింద నుంచి వెళ్ళాలి ఫాస్ట్గా వెళ్ళి ఎవరైతే ముందు బజర్ కొడతారో వాళ్ళు కదా, ఆ టాస్క్లో భాగంగా వాళ్ళ వరకు చాలా వరకు నామినేట్ అయిపోయారు.
ఫాస్ట్‌గెళ్ళి బస్ నొక్కుతారు. నొక్క.
తనుజ గారు నేను పెట్టినప్పుడు ఒక ఆర్గ్యుమెంట్ వచ్చినప్పుడు అదే చెప్తాను, తనుజ గారు ఆర్గ్యుమెంట్ వచ్చినప్పుడు అడగండి అని చెప్పి మా టీంని అడ్రస్ చేసినప్పుడు అప్పుడు గ్రూప్ అంతా ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడాల్సి వచ్చింది.
అహా! నేనన్న హ్మ్. హ్మ్.
అప్పుడు ఆమె ఫుడ్ విషయంలో ఆమె చూపించిన టాంట్రమ్స్ కానీ ఆమె బిహేవియర్ అంటే ఫుడ్ పెట్టే విషయంలో వండే విషయంలో వాళ్ళు చేసింది నచ్చలేదని చెప్పి నేను కాంటాక్ట్. అప్పుడు నేను ఒకవేళ మాట్లాడుంటే ఇలా కాదు, ఇండివిజువల్ నామినేషన్ వచ్చేప్పుడు నేను ఆన్ ఫేస్ స్ట్రైట్గా నేను చెప్తాను. ఇప్పుడు మీరు ఇప్పుడు మీ గ్రూప్ అంతా మీద పడిపోతుంది, గ్రూప్ని ఇన్వాల్వ్ చేసిన ఆవిడే కాబట్టి ఫుటేజ్ తీసుకోండి, మళ్ళీ గ్రూప్ అంతా మా మీద పడిపోతున్నారు అనేది కూడా ఆవిడే.
హ్మ్. హ్మ్.
అలా ఎలా కుదురుతుంది?
హ్మ్.
మీరు గ్రూప్ని ఇన్వాల్వ్ చేయకుండా ఎవరు మిమ్మల్ని నామినేట్ చేస్తున్నారు వాళ్ళని మీరు కన్ఫైన్ అయ్యి మాట్లాడుంటే సరిపోయేది.
హ్మ్.
సో ఆ కాంటెక్స్లో నాకు అన్నానో లేదో నాకు నిజంగా గుర్తులేదు, ఒకవేళ అనుంటే ఆ కాంటెక్స్లో అని ఉంటాను అంతే సింపుల్.
హ్మ్.
నామినేషన్ సింగిల్గా వచ్చినప్పుడు అప్పుడు నేను మీకు చెప్తానని.
ఓకే. స్టార్టింగ్‌లోనే లైక్ ఏదైతే మన టెనెంట్స్‌కి మీరు ఓనర్స్‌గా ఉన్నప్పుడు టెనెంట్స్‌కి ఫుడ్ విషయంలోనప్పుడు మీరు అవి తీసుకొని వెళ్ళడము, ఫ్రూట్స్ తీసుకొని వెళ్ళడము, ఫుడ్ వద్దన్నా కూడా ఇలా చేయడం, ఏదైనా కాన్సిక్వెన్సెస్ నేను తీసుకుంటా అనడం. అంటే ఇలాంటివన్నీ ఏదైనా సింపతి కోసం ట్రై చేసారా?
అయితే డొక్కా సీతమ్మ గారు సింపతి కోసం చేశారా? అన్నా క్యాంటీన్స్ కూడా అన్నా క్యాంటీన్స్ ఏదైతే రన్ అవుతున్నాయో సింపతి కోసం చేసేయనా?
ఎవరు? దానికి దీనికి సంబంధం ఏంటి?
మాట్లాడితే మనిషికి మాట్లాడుకోలేదు శివ,
ఆ! అహా! దానికి దీనికి సంబంధం నేను నార్మల్‌గా
సంబంధం ఉంది కదా. ఫుడ్ పెట్టే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు సింపతి కోసం చేస్తారా?
ఇప్పుడు కాదు.
ఇప్పుడు మీ మ్యారేజ్ ఒకళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంట్లో ఫంక్షన్స్ గిక్షన్స్కి వీళ్ళు ఫుడ్ పెడుతున్నారంటే లేదు మీరు అడిగారు నేను చెప్పాలి.
కాదండి హరీష్ గారు. ఒక మాట చెప్తాను. హరీష్ గారు ఒక మాట చెప్తాను. హరీష్ గారు ఒక మాట, ఒక మాట, ఒక మాట వినండి. ఒక మాట వినండి.
సరే చెప్పండి.
ఇప్పుడు ఓనర్స్, టెనెంట్స్.
బిగ్ బాస్ కదా పెట్టింది ఓనర్స్ని టెనెంట్స్ని అని.
అవును అవును కరెక్ట్.
అలా చెప్పినందుకే కదా మీరు ఓనర్స్గా ఉన్నారు, వాళ్ళు టెనెంట్స్గా ఉన్నారు.
అవును కరెక్ట్.
మరి అదే బిగ్ బాస్ చెప్పారు కదా వాళ్ళకి ఫుడ్ పెట్టొద్దని కదా, మరి అది ఎందుకు వినలేదు మీరు?
అక్కడే ఒక మనిషి యొక్క పర్సనాలిటీ బయటపడుతుంది.
ఏం ఏది?
ఏంటో చెప్తాను నేను.
ఆ!
ఓకే, బిగ్ బాస్ మీరు వెళ్ళొచ్చారు కదా, చాలా సిచ్యువేషన్స్లో ఆయన మనకి clear cut information spoon feeding చేయరు.
ఆ! అవును. హ్మ్. హ్మ్.
అక్కడ ఒక్కొక్కరు మనుషుల పర్సనాలిటీ ఎలా పడుతుందో అక్కడే కనబడుతుంది.
హ్మ్.
ఫుడ్ అనేది నా విషయంలో చాలా పెద్ద బిగ్గెస్ట్ ఎమోషన్. ఎందుకంటే పొట్టకూటి కోసం కోటి కష్టాలు.
హ్మ్. హ్మ్.
నేను నా రియల్ లైఫ్ మీరు బయట చూస్తే నేను అదే చెప్తున్నా, అది కూడా చెప్పేస్తా, అది కూడా ఎందుకో రియల్ లైఫ్లో నన్ను చూస్తే నేను బయట హోమ్లెస్ పీపుల్ కానీ లేకపోతే ఆర్ఫనేజ్కి ఫీడ్ చేసే మనిషిని పెట్టేవాడిని.
మరి అలాంటి ఫుడ్ ఎందుకు తినలేదు మీరు 3 రోజులు? హ్మ్. హ్మ్.
నాకు పెట్టినప్పుడు చాలా ఎమోషన్ ఫీల్ అవుతా.
ఓకే. ఓకే. ఓకే.
సో ఆ రోజు నోటికాడ ప్లేట్ లాక్కున్నారనేది నాకు చాలా బిగ్గెస్ట్ ఎమోషన్.
హ్మ్.
అదే ఫుడ్ పెట్టక ముందు ఆయన నిర్ణయం తీసుకుని ఉంటే అరే ఫార్మాట్లో భాగం కాబట్టి ఇలా చేశారని చెప్పి నేను అర్థం చేసుకోగలను.
హ్మ్.
ఎందుకంటే బిగ్ బాస్ పట్ల నాకుండే గౌరవం అది.
హ్మ్.
ఆయన ఏదో ప్లాన్ చేస్తారు, తర్వాత నాకు అదే అనిపిస్తుంది ఆయన ఏదో ప్లాన్ చేస్తుంటారని. ఎందుకంటే సో అప్పుడు ఆ ఎమోషన్ నాది చాలా జెన్యున్ ట్రూ.
హ్మ్.
మీరు నమ్ముతారు లేదో, నేను కెమెరాస్ ముందు నేను ఏం జరుగుతుందో బయట కెమెరాస్ ముందు మాట్లాడిన సందర్భాలు రెండే రెండు సందర్భాలు, అది కాంటెక్స్ట్ కూడా తర్వాత చెప్పేస్తాను అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, ఇదేంటి నా మీద wrong allegation wrong negative set అయినప్పుడు ఇలా వెళ్తుందా బయటికి, హరిత ఏమైపోతుంది, మా ఫాదర్ ఏమైపోతారని కన్సర్న్ చూపించింది, అదొక సందర్భం.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత నాకు నచ్చినప్పుడు కెమెరాస్తో మాట్లాడి రెండే సందర్భాలు తప్ప ఎప్పుడు ఆర్గానిక్ నేను ఎలా ఉండాలో ఇప్పుడు ఎలా ఉన్నానో అక్కడ కూడా అలాగ ఉన్నాను అంతే తప్ప కెమెరాస్లో ఎలా కనబడుతుందో బయట ఏం వెళ్తుందో కంటెంట్ కోసం ఉండాల, క్యారెక్టర్తో బతికాను అక్కడ, కంటెంట్ కోసం ఎప్పుడు ప్రవర్తించాల.
హ్మ్. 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 హ్మ్.
సో ఇప్పుడు నెక్స్ట్ మీరు ఆ ఎమోషన్ కోసం అది చూపించాను.
హ్మ్.
నెక్స్ట్ మీరు అడిగిన క్వశ్చన్, అందుకనే తర్వాత ఫుడ్ తీసుకొచ్చి బయటకు వచ్చి నేను తీసుకుంటా, అకౌంటబుల్ నేను ఉంటానని చెప్పి ఛాలెంజ్ చేశాను, అయిపోయింది.
హ్మ్.
తర్వాత అప్పుడు తనుజ గారు మిగతా అందరూ thanks అన్న మరి నా కోసం తీసుకొచ్చారు, అలా కాదు అని బిగ్ బాస్ నుంచి చాలా టైం ఇచ్చా, బిగ్ బాస్ని వెయిట్ చేస్తాను వెయిట్ చేస్తాను వెయిట్ ఏం రాకపోయినప్పుడు నేను ఆ స్టాండ్ తీసుకున్నా.
హ్మ్.
స్టాండ్ తీసుకున్నాక తనుజ వచ్చి ఏమన్నారంటే, హరీష్ గారు మీరు మా కోసం చేశారు thanks, but కానీ దీనివల్ల ఏదైనా కాన్సిక్వెన్సెస్ ఉంటాయేమో బిగ్ బాస్ గారు అన్నారు.
హ్మ్.
ఏంటి హరీష్ అన్నప్పుడు ఓకే వాళ్ళకి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందేమో అని చెప్పి ఫుడ్, అందుకే ఆ ఎమోషన్ క్యారీ అయింది కాబట్టి వాళ్ళ తర్వాత ఫుడ్ వచ్చినప్పుడు వాళ్ళు చూడలేక ఇటు పక్కన కూర్చున్నా.
అవును. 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 హ్మ్. హ్మ్.
అది తర్వాత ఇప్పుడు నేను ఎందుకు ఫుడ్ తినలేదన్న, ఫుడ్కి అంత గౌరవం ఇచ్చాను. నేను ఫుడ్ మీద అలగల శివ, చాలా మందికి నేను ఇంతకుముందు ఇంటర్వ్యూస్ కూడా చెప్పా, ఫుడ్ మీద అలగల, ఫుడ్ మీద అలగల, నా మనసు చనిపోయింది.
హ్మ్. అవును. ఫుడ్ మీద అలవలే. హ్మ్. అవును. హ్మ్.
బయట హరితాను మా ఫాదరు వాళ్ళు ఏం తింటున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, ఈ బెంగ పట్టుకుంది కాబట్టి నేను ఫుడ్ తినలా శివ.
హ్మ్. దానికి మీరెందుకు అన్నా?
నేను వెళ్ళిపోవాలనుకున్నా కదా,
మీరెందుకు ఫుడ్డు మీరెళ్ళిపోవాలనుకున్నారా?
ఎలా వెళ్ళిపోవాలి?
బిగ్ బాస్ నుంచి వెళ్ళిపోవాలనుకున్నారా?
సూసైడ్ చేసుకుని వెళ్ళాలా, ఇలా కత్తిలా చూపించి వెళ్ళాలా?
ఇప్పుడు అన్న ఫుడ్ తినకపోతే ఆరోగ్యం పాడైపోద్ది కదా! అప్పుడు ఇంకా బాధపడతారు కదా! బయట ఇంట్లో వాళ్ళు.
రెండు రీజన్స్ ఫుడ్ తినపోవడానికి, రెండు రీజన్స్ చెప్తా, అది కూడా రెండు రీజన్ కూడా. తనుజ గారితో ఫస్ట్ డే రైస్ దాని మీద ఒక చిన్న సంభాషణ గోరుతో పోయేదాన్ని తను పెద్ద ఇష్యూ చేసేసారు.
హ్మ్.
అయినా సరే తమాయించుకుని నేను తిన్నాను. ఫస్ట్ రోజే నేను మొండి చేసినప్పుడు శ్రీజ వచ్చి, శ్రీజ లేదు హరీష్ గారు తినండి అది అంటే తిన్నా, ఉప్పు ఎక్కువైనా తిన్నా, ఆమ్లెట్లో గోంగూర పప్పు చేసినప్పుడు ఇసుక వచ్చినప్పుడు తిన్నాను.
అవును. ఇది హౌస్‌లో చెప్పారు. సిట్యుయేషన్స్ చెప్పారు. లేదు. అవును బ్రో. వాళ్ళు చెఫ్‌లు కాదు కదా! వాళ్ళు వాళ్ళు చెఫ్‌లు కదా!
నేనేం షెఫ్నా ఏంటి, నేను మాస్టర్ షెఫ్నా ఏంటి, మిచెలిన్ స్టార్ షెఫ్నా ఏంటి, నేనేమన్నా నేను ఎప్పుడైనా కాదు కాదు కాదు, పొరపాటున యాక్సెప్ట్ చేస్తున్నాను కాబట్టి ఎలా ఉన్నా తిన్నాను శివ, 4 రోజులు తిన్నాను అని.
వాళ్ళెవరు చెఫ్‌లు కాదు కదా! అప్పుడప్పుడు తప్పులు ఉంటే ఆ తప్పుల్ని యాక్సెప్ట్ చేసుకోవాలి కదండీ హరీష్ గారు. ఆ! మరి మీరు ఇలాంటి వంకలు తీస్తున్నారు ఉప్పు ఎక్కువైపోయిందని.
అరే చూసారా, తొందర పడకరా సుందర వదన అంటారు స్వామి, తెలుసు కదా.
ఇప్పుడు నేను ఉన్నాను. నేను కాదు కాదు. నాకు నేను ఆమ్లెట్ ఇప్పుడు నేను అదే అనట్లే.
నేను చెప్పే లోపల మధ్య దూరిపోతున్నారు మీరు. అరే దీన్ని ఏమంటారంటే షుగర్ ఉందని అనుకుంటారు మళ్ళీ.
ఇప్పుడు నాకు ఇప్పుడు ఆ!
అరే చెప్పే వినాలి శివ మీరు.
చెప్పండి. చెప్పండి. చెప్పండి.
సో అలా ఉన్నా కూడా తిన్నా నేను, ఇంటర్కి ఉన్నా కూడా పడ్డా కూడా తిన్నాను.
హ్మ్.
కానీ తర్వాత ఈ వీకెండ్ ఎపిసోడ్ వచ్చేటప్పటికి ఎవరు స్టాండ్ తీసుకోలేదు. ఒక మనిషిని క్యారెక్టర్ అసాసినేట్ చేస్తూ మనిషి ఏంటి నామినేషన్ కోసమా, ఒక మనిషి ఇంట్లో పంపించడం కోసమా?
హ్మ్. హ్మ్. హ్మ్.
స్టాండ్ ఎవరు తీసుకోనప్పుడు ఒక మనిషి మానసికంగా చనిపోతున్నప్పుడు మీరు మానసికంగానేమో మనిషిని చంపేస్తారు, శారీరకంగా భౌతికంగా కాపాడటానికి మాత్రం తినమని చెప్పంటారు.
హ్మ్. హ్మ్.
ఇదేం లాజిక్ శివ?
హ్మ్.
ఇది ఎందుకు ఊసరవెల్లి కూడా ఉరేసి చచ్చిపోద్ది శివ ఇలా చూస్తే.
హ్మ్. అంటే అదే నామినేషన్ మీ పాయింట్ అదే కదా!
సో కాబట్టి అందుకని ఈ రెండు రీజన్స్ వల్ల ఇలాంటి దోగ్లాపన్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మధ్యలో ఉండటం ఇష్టం లేదు, వాళ్ళు పెట్టే ఫుడ్ కూడా నాకు పాయిజన్ లాగా అనిపించింది కాబట్టి తినలేదు, రెండు బయట మా వైఫ్ ఏం తినట్లేదు, ఏంటి పరిస్థితి, ఈ రెండు రీజన్స్ వల్ల ఇంట్లో వెళ్ళిపోదాం అనుకున్నా.
హ్మ్. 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 హ్మ్.
I stick to my statement.
హ్మ్. హ్మ్.
Shiva, Bigg Boss కోసం పుట్ల, బిగ్ బాస్ కోసం పెరగల.
హ్మ్. హ్మ్.
బిగ్ బాస్ అనేది నా జీవిత గమ్యం ఏదైతే ఉందో ఆ ప్రయాణంలో ఒక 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 భాగం.
హ్మ్.
I'm really blessed, I'm very thankful to that.
మీరు అన్నది పాయింట్ యాక్చువల్లీ అదే. అంటే నామినేషన్స్ చేస్తారు. మళ్ళీ ఎళ్లి కలిసిపోయి మంచిగా మాట్లాడేస్తారు అని చెప్పి మీరు కెమెరాస్ కూడా చెప్పడం జరిగింది.
మరి సెకండ్ చేస్తారు శివ.
కెమెరాస్ కూడా చెప్పడం జరిగింది మీరు.
శివ ఒక మాట చెప్తా, ఇప్పుడు నేను మిమ్మల్ని ఫర్ ఎగ్జాంపుల్ మీతో నాకు సీరియస్గా ఏదో ఏ ఎమోషన్ చాలా సీరియస్ కన్విక్షన్తో నేను ఫాలో అవుతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను మేము I love you అని అంటే I mean it from the bottom my heart.
హ్మ్.
నాకు మీరు నచ్చలేదని అనుకో, నచ్చలేదు, అభిప్రాయ భేదాలు రావచ్చు, ఏదైనా రావచ్చు, కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ రావచ్చు, మనం కొట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
నేను వెంటనే వచ్చి శివ ఏమనుకో శివ, it's okay Shiva, మన ఫ్రెండ్స్ అని మాత్రం నేను చెప్పను. ఇది నా పర్సనాలిటీ. అది కొంత క్లియర్ అయ్యే వరకు నేను నార్మల్ అవ్వను, క్లియర్ అయినప్పుడే నార్మల్ అవుతా.
నేను అదే అన్నా. హరీష్ గారు, హరీష్
ఇది హరితతో అయినా అంతే, మా ఫాదర్, మీరు నమ్ముతారా, ఆ రోజు మా ఫాదర్ని ఇలా అన్నాను కదా నాకు ఓటేద్దని, దాని తర్వాత మా ఫాదర్తో ఎప్పుడు మాట్లాడాను తెలుసా?
ఆ! ఆ! ఆ!
నిన్న మాట్లాడా.
అదే అంటున్నాను హరీష్ గారు. అవును. నిన్నే కదా మీరు వచ్చి మొన్నే వచ్చారు.
అరే నేను ఫస్ట్ నా మాట అన్న తర్వాత నేను ఇంట్లోకి వెళ్ళింది 6th కదా శివ, ఆ 5 రోజులు కూడా మాట్లాడా శివ.
అవును. సార్ నేను అదే అంటున్నాను. నేను అదే అంటున్నాను హరీష్ గారు. మీరు నేనేమంటున్నానంటే
ఇంకో విషయం చెప్పాలి, ఫిబ్రవరిలో గొడవ అయితే మా మదర్ ఫాదర్తో నేను తర్వాత వాళ్ళతో మాట్లాడింది ఎప్పుడు తెలుసా?
హ్మ్.
మా ఫాదర్కి కొంచెం స్ట్రోక్ లాగా వచ్చింది సిక్ అని జూన్లో మాట్లాడా మా ఫాదర్తో తెలుసా?
హ్మ్. హ్మ్.
That is me Shiva.
అంటే మీకు ప్రేమ లేదు మీ పేరెంట్స్ మీద.
ఓరే ఎంత ప్రేముడో తెలుసా, ప్రేమ కన్నా కూడా నేను చాలా, నాకు మాట పట్టింపు ఎక్కువ, మాట పట్టింపు ఎక్కువ.
<chuckles> ఆ! మీకు అదే అంటున్నాను. మీకు ప్రేమ కన్నా కోపమే ఎక్కువ. ఆ! ఆ!
నా ఫీలింగ్స్ ఎమోషన్స్ అని కూడా చాలా ఎక్స్ట్రీమ్గా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
నా ప్రేమే అంత అలాగే ఉంటుంది, నా కోపం అంతే ఉంటుంది, ప్రతిది కూడా విత్ కన్విక్షన్తో ఉంటుంది.
యాహ్! అదే అంటున్నాను. హరీష్ గారు నేను అదే అంటున్నాను. నేనేమంటున్నానంటే మీరు అనుకుంటుంది మీరు చేస్తుంది అంతా మీకు రైట్. కానీ అది పక్కోళ్ళకి రైట్ కాకపోవచ్చు.
కాకపోవచ్చు, దాన్ని అంటున్నా కదా, వాళ్ళు నాలాగా ఉండాలనుకోవట్లా.
అండ్ ఇంకొకటి అదే అదే అన్న.
ఇప్పుడు నిజంగా నామినేషన్ అయిపోయినాక, సారీ మీరు మాట్లాడండి ప్లీజ్, మాట్లాడండి ప్లీజ్.
నేను మాట్లాడతాను.
అదే మరి ఇలాగే అవుతుంటాయి.
భలే నవ్వుతారు చిన్నపిల్లల్లాగా, భలే ఏ బాగుంది చిన్న బోసి నవ్వులాగా.
దీనికి
చెప్పండి.
Thank you. ఇప్పుడు మీకు రైట్ అనిపించొచ్చు.
కరెక్ట్.
కానీ పక్కోళ్ళకి రైట్ అనుకోకపోవచ్చు.
కరెక్ట్.
కానీ మీరు నేనుంటున్నట్టే హౌస్‌మేట్స్ అందరూ ఉండండి అని అనుకోవడం తప్పు కదా! ఎందుకంటే నేను అదే చెప్తున్న పాయింట్.
ఆబ్వియస్గా తప్పే, ఆబ్వియస్గా తప్పు.
కదా! అంటే మీరు తప్పేగా.
కొన్నిసార్లు నేను చెప్తున్నా, నేను కూడా మనిషి కదా, నేను కూడా ఇప్పుడు నేను ప్రపంచాన్ని చూసేది నా పర్స్పెక్టివ్ నా కళ్ళతో చూస్తా కదా.
అవును.
ఇక్కడ 6 అయినప్పుడు వాళ్ళకి 9 కదా.
హ్మ్.
ఇప్పుడు కొన్నిసార్లు ఏమవుతుందంటే 9 అని అదే చెప్తాను, 9 6 రైట్ అన్నప్పుడు అది చెప్పలేము కదా.
ఇది హౌస్‌లో కూడా చెప్పారు.
ఆ ఇద్దరు కొన్నిసార్లు రైట్ అవ్వచ్చు, ఇద్దరు రాంగ్ అయ్యి ఉండొచ్చు కదా.
అవును. అవును.
నేనేంటంటే నేను రిలేషన్స్ మెయింటైన్ చేసేది నేను ఎలా ఫీల్ అవుతానంటే
కానీ మీరేమంటారంటే ఇదే 6. ఇది 6. ఇది 6 కాకపోతే వాళ్ళతో ఫైటింగు.
సరే సరే, నేను ఒక విషయం అడుగుతాను.
హ్మ్.
ఇప్పుడు రీతును పవన్ మధ్యలో రిలేషన్ మీకు జెన్యూన్ అనిపిస్తుందా?
హ్మ్. వాళ్ళకి నిజం అవ్వచ్చు.
మీకేమనిపిస్తుంది?
లవ్ చేసుకుంటున్నారేమో అనిపిస్తుంది.
లవ్ చేసుకున్నారు మీకు అనిపిస్తుంది కదా. <laughs> నవ్వుతున్నారు చూసారా, నా నవ్వు కూడా మీకు అర్థమైపోయి ఉంటుంది కదా.
ఆ!
సో అది కొన్ని కొన్ని ఎమోషన్స్, కొన్ని రిలేషన్స్.
హ్మ్.
అది ఏ ఎమోషన్ మన సినిమాల్లో కూడా చాలాసార్లు చాలా ఎమోషన్స్ పండిస్తారు, కానీ కొన్నిసార్లు కళ్ళ నీళ్ళు వస్తే కొన్నిసార్లు నీళ్ళు రావు, అవునా కదా?
హ్మ్.
మనం చలించం.
హ్మ్. హ్మ్.
దానికి కారణం ఏంటంటే ఆ ఎమోషన్ ప్రాపర్గా పండితేనే అది నిజం అనిపిస్తుంది, లేదా నిజం అనిపించదు.
హ్మ్. ఏమో అదే అంటున్నాను.
ఇవాళ రోజు కూడా టైటానిక్ మూవీ చూస్తే నా కళ్ళ నీళ్ళు వస్తుంటాయి, ఆ నలుగురు సినిమా చూస్తుంటే నీళ్ళు వస్తుంటాయి.
అదే అంటున్నాను. అదే అంటున్నాను. అదే అంటున్నాను.
కానీ కొన్ని సినిమాలు చూసినప్పుడు కళ్ళెమ్మట నీళ్ళు రావు శివ.
హరీష్ గారు నేను అదే అంటున్నాను. హరీష్ గారు నేను అదే అంటున్నాను. ఎందుకంటే నేను ఒక మాట చెప్తాను వినండి. 'బిగ్ బాస్' సీజన్‌లో ఉన్న ప్రతి ఒక్కరు ఏడ్చారు. చాలా మంది ఏడ్చారు. కానీ నేనున్న 100 రోజులు నేను ఏడవలే. అలానే సినిమా చూసిన ప్రతి ఒక్కడు ఎమోషన్‌కి ఏడవడు. సినిమాని ఎంజాయ్ చేస్తాడు. కానీ ఆడు ఏడవలేదు కదా! అక్కడ సీన్ పండలేదని కూడా మీరు.
తప్పు అది, ఎందుకంటే అది ఎమోషనల్ క్వశ్చన్స్ కొంతమంది ఇండిపెండెంట్గా ఇండివిజువల్గా వేరుగా ఉంటాయి.
హ్మ్.
అది ఎమోషనల్ క్వశ్చన్స్ అంటారు వాళ్ళు, అవి వేరుగా ఉంటాయి. సో డెఫినెట్గా కొన్ని విషయాలు మనం నేను ప్రతిదీ మనం రైట్ అనుకుంటాం తప్పది.
హ్మ్.
నేను రాంగ్ అయి ఉండొచ్చు, అదే చెప్తున్నా కదా.
హ్మ్.
నేను అదే చెప్తున్నా కదా, కొన్ని విషయాలు నేను డిప్లొమాటిక్గా రేషనల్గా ఆ గ్రౌండ్స్ వదిలేస్తాను.
ఓకే. మరి స్టార్టింగ్‌లోనే ఎందుకు ఫ్యామిలీని మిస్ అయితున్నానని, ఎలా ఉన్నావని చెప్పి ఎళ్లి కెమెరా మాట్లాడేసారు రెండో రోజే?
రైట్ వే అన్నట్టు. రెండో రోజా
ఆ! సెకండ్ డేనే వెళ్ళిన హౌస్‌లోకెళ్ళిన సెకండ్ డేనే హరిత హరిత ఎలా ఉన్నావమ్మా?
నాకు నిజంగా గుర్తులేదు. బట్ ఒకవేళ నేను హరితాన్ని మిస్ అయినట్టు మాట్లాడుంటే మీకు ఒక విషయం చెప్పాలి.
హ్మ్.
హరితకి నాకు 20 సంవత్సరాల పరిచయం.
హ్మ్.
ఓకే, హరిత సింగిల్గా ఉంటారు, వాళ్ళ ఫాదర్ మదర్ కొంచెం దూరంగా ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓకే, హరితతో మాట్లాడకుండా ఇన్ని సంవత్సరాల్లో ఉండటం ఇదే First time life.
హ్మ్. హ్మ్. First time.
నా లైఫ్లో ఈ బిగ్ బాస్లో నాకు అసలు బిగ్గెస్ట్ ఛాలెంజెస్ ఫుడ్ కాదు, బట్టలు కాదు.
ఓకే. హ్మ్.
బట్టలు పంపించకపోయినా గోక్కునేవాడు అవసరం అయితే నేను సంజన బట్టలు వేసేసుకున్నాను అవసరం అయితే, వాళ్ళకి కావాల్సిన కంటెంట్ ఇచ్చేవాడిని కరెక్ట్గా.
హ్మ్. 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 హ్మ్.
అసలు నేను చాలా క్రేజీగా చేయగలను. కానీ ఏంటంటే ఒక స్టేచర్కి వచ్చేసాం కాబట్టి, లైఫ్లో ఒక ఏజ్లో ఉన్నాం కాబట్టి కొంత డిగ్నిటీ మెయింటైన్ చేయాలి. కొన్ని ఆ నాటీనెస్ ఇవన్నీ పూర్తి చేసాం.
ఓకే.
హరితతో మాట్లాడుకున్నది ఇందే కాబట్టి, అంటే మా మధ్య, అందుకే హరిత హరీష్ నేను క్యారీ చేస్తా, మా ఇద్దరి మధ్య ఉన్న బాండింగ్ అలాంటిది కాబట్టి ఒకవేళ మిస్ అయ్యి మాట్లాడి ఉండొచ్చు, నాకు గుర్తులేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ మీరు చెప్తున్నారు చూశారు కాబట్టి నేను బెనిఫిట్ ఆఫ్ డౌట్ మీకు ఇచ్చి నేను ఆమోదిస్తా. కరెక్టే.
యాహ్! సంజన గారు మొన్న లైక్ నేను మా 5 సంవత్సరాల పాప బాబుని వదిలేసొచ్చా. అదే లైక్ పాప ఆర్ బాబు.
ఓకే.
ఇంటికాడ వదిలేసొచ్చానంటే, నేను మా వైఫ్‌ని <chuckles> ఇంటి దగ్గర ఆ కంపారిజన్ ఏంటి బ్రో? అది కరెక్టా?
చెప్ నేను లాస్ట్ టైం మీరు అడిగితే మీకు పిల్లలు ఉన్నారని కొంతమంది మీరు అడిగారో నాకు గుర్తులేదు.
హ్మ్.
కొంతమంది అడిగినప్పుడు నా వైఫే నా కూతురు అని చెప్పా.
హ్మ్. అవును.
అవునా? ఇప్పుడు నేను మీకు ఒక చిన్న లాజిక్ చెప్పేస్తా ఇక్కడ.
హ్మ్.
అదే ప్లేస్లో హరిత ఉంటే, ఓకే, హరిత అనొద్దు, అక్కడ హౌస్లోకి వచ్చిన అందరూ మీరు కూడా ఉన్నారు కదా, మనందరికీ ఏదో ఒకటి ఎమోషనల్ కనెక్ట్ ఉంటుంది, ఫ్యామిలీసో ఫ్రెండ్సో ఏదో ఒకటి ఉంటుంది కదా, అందరూ మనం సాక్రిఫైస్ చేసే వస్తాం కదా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ అడుగుతా, మాతృత్వం అనేది చాలా గొప్ప విషయం, అవునా?
హ్మ్. హ్మ్.
ఒక బేబీ మదర్ బాండింగ్ ఫామ్ అయ్యేది ఆ ఫీడింగ్ ఫేజ్లోనే కదా.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇప్పుడు ఆమెకి ఏమైనా డబ్బులు కొరత, ఫైనాన్షియల్ వెల్ సెటిల్ ఫ్యామిలీ, అవునా?
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను హరిత ఆ ప్లేస్లో ఉంటే హరితని సమస్య లేదు పంపించను, ఎందుకంటే మదర్లీహుడ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫేజ్, ఆ టైం అది డ్యూరేషన్, పంపించను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆవిడ దాన్ని ఒక ఎంపతియో లేకపోతే సింపతియో కోరుకుంటూ తను చెప్తున్నప్పుడు నేనే నా లైఫ్ అన్నప్పుడు అక్కడ ఉన్న మిగతా 12 కంటెస్టెంట్స్ 13 మంది అలా అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ నుంచి ఏదో సాక్రిఫైస్ చేసుకుని వస్తారు కదా.
తను సింపతి అని ఎలాగంటారు మీరు? అదే అంటున్నా. ఇదే అన్నా. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆవిడే చెప్పారు, వాళ్ళ బేబీని చూసుకుంటాం కోసం వాళ్ళ హస్బెండ్ 13 మందిని పెట్టొచ్చాను, అంతమంది సరంజామా చేసి వచ్చాను అన్నారు.
హ్మ్. ఎంతమంది పెట్టొచ్చినా ఒక గుర్తొస్తారు కదా బ్రో.
కానీ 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 హరితాన్ని చూసుకుంటాను కోసం, హరిత నా బేబీ, హరితాన్ని చూసుకోవడానికి ఎవరు లేరు.
హ్మ్. హ్మ్.
హరిత 2-3 రోజులు ఏడుస్తూనే ఉన్నారంట, చూసుకునే వాళ్ళు ఎవరు లేరు.
హ్మ్. హ్మ్.
అర్థం కాలే. నిజమైన అగ్ని పరీక్ష హరితకు అప్పుడు స్టార్ట్ అయింది. అప్పుడు వచ్చి తన వాయిస్ రేస్ చేసి వచ్చి మాట్లాడటం మొదలుపెట్టారు.
హ్మ్. హ్మ్.
And thanks to every media channel who has given that space to express her views.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది సో ఇప్పుడు అర్థమైందా?
హ్మ్.
పాప అన్నప్పుడు 5 సంవత్సరాలు ఏమైనా వస్తారు ఆ ఎమోషన్.
అంటే సరే, సరే ఏమో మేబీ అంటే వాళ్ళు కన్నా ఇది కదా!
They are very well settled Shiva, ఆవిడే చెప్పారు.
ఎంత వెల్ సెటిల్డ్ అన్న ప్రేమ ఉంటది కదా బ్రో.
అంత ప్రేమ ఉన్నప్పుడు బేబీని వదిలేసి రావటం ఎందుకు?
ఏం జరుగుతుందో? మరి మీకు అంత ప్రేమ, మీ వైఫ్ మీద అంత ప్రేమ ఉన్నప్పుడు మీరెందుకు బిగ్ బాస్‌కొచ్చారు?
వచ్చి నేను అదే చెప్తున్నా, నేను నా life journey of purpose of my life, కొత్త లైఫ్ని ఎక్స్ప్లోర్ చేస్తూ మా బేబీ కోసం వదిలేసి వచ్చాను.
హ్మ్. తను కూడా అలాగే చేస్తుందనుకోవచ్చు కదా! తను కూడా అలాగే చేస్తుందేమో!
కానీ మా బేబీని చూసుకోవడానికి ఎవరు లేరు, వాళ్ళ బేబీని చూసుకోవడానికి చాలా మంది ఉన్నారు, నాకేం ప్రాబ్లం లేదని చెప్పింది ఆవిడే నాకు.
ఆ! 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 అంటే ఇప్పుడు హ్మ్.
ఓకే, ఇప్పుడు మా ఇద్దరిని వదిలేస్తే ఇక మిగతా అందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీస్ని ఎవరో ఒకరు మిస్ అవుతూనే ఉంటారు కదా.
హ్మ్.
నేనే ఇలా చేశానని చెప్పి ప్రోట్రే చేసుకుంటే ఎంతవరకు కరెక్ట్?
ఇక్కడ
ఈ ఎమోషన్ పండట్లా శివ.
హ్మ్. అంటే మీరు హౌస్‌లో
నేను అందరి తరపున మాట్లాడుతున్నా, ప్రతి ఒక్కరు ఏదో ఒకటి సాక్రిఫైస్ చేసి వచ్చిన వాళ్ళే.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇమాన్యువల్ నేను నాకు ఏ పర్సనల్గా నాకు ఇమాన్యువల్ అది ఎలా ఉన్నా ఏదున్నా కూడా ఇమాన్యువల్ కళ్ళం నీళ్లు పెట్టుకున్నారు కదా, తను సంబంధించిన తన పర్సనల్ మనిషి ఎవరైతే ఉన్నారో తను వదిలేసి వచ్చాం, అది ఎమోషన్ కాదా?
హ్మ్. హ్మ్.
అందరం ఏదో చేసి వచ్చాం కదా, మీరు ఉండొచ్చారు కదా, ఎమోషన్ లేదా?
హ్మ్. నాకేమి మనం బయటే ఉంటాం కదా బ్రో.
ఓకే, మీరు
ఎప్పుడు దూరంగా ఉండే వాళ్ళకి మనకెందుకు బ్రో ఎమోషన్స్?
అదే చెప్తున్నా,
నాది.
ఇది ఒక టైప్ ఆఫ్ పర్సనాలిటీ.
నాది. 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 నేనసలు ఏడవలేదు. వీళ్ళొచ్చినప్పుడు ఫీల్ అవ్వలేదు.
ఎగ్జైట్ అవ్వలేదు.
గ్రేట్.
ఉండేది. నేను ఉన్నాను టాప్ 3 బ్రో. నేను ఉన్నది కూడా మరి నాకు తెలుసు.
Great. గ్రేట్. గ్రేట్ గ్రేట్.
నేను గ్రేట్ అని చెప్పను.
అరే నేను చెప్తున్నా బ్రదర్, టాప్ 3 అంటే greatest achievement in your life.
జనాలు గ్రేట్ అనేసి
అరే నేను చెప్తున్నా బ్రదర్, వెటకారం మీరికైనా ఏంటి, మనకు కూడా వచ్చి చమత్కారం. Greatest achievement in your life, మీరు పుట్టిందే దానికోసం కదా.
పవన్ కళ్యాణ్ మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. అగ్ని పరీక్షకి వెళ్ళినప్పుడు ఫస్ట్ కూడా నేను అలాగే ఉన్నాను. నేను ఎవరన్నా కనెక్ట్ అయ్యి కొంచెం క్లోజ్గా మాట్లాడి నానా అని సంబోధించి ఏకవచనంతో పిలిచిన వ్యక్తి ఎవరన్నా ఉంటే that is Kalyan. ఎందుకంటే నేను ఒక గ్రేట్ పేట్రియాటిజం ఉన్న మనిషిగా ఈ గ్రేట్ పీపుల్ ఎవరైతే ఉంటారో మన కంట్రీ కోసం సర్వ్ చేసే ఎవరైనా సరే I have very great respect. Army person అనగా నాకు రెస్పెక్ట్ కలిగింది. రెండు, పేరు పవన్ కళ్యాణ్ అని తెలియగానే ఆటోమేటిక్గా ఆ వైబ్. ఎందుకని not as an
మరి ఇందాక ఓన్లీ కళ్యాణ్ అన్నారు, పవన్ కళ్యాణ్ కాదన్నారు.
ఆయన అసలు పేరు పవన్ కళ్యాణ్ పడాల. షో ఫార్మాట్ లో
అంటే ఇప్పుడు అంటే ఆ పవన్ కళ్యాణ్ పడాలా అంటేనే మీరు గుర్తు చెప్తారా? లేకపోతే చెప్పరా?
అదే కదా ఇప్పుడు, అదే కదా ఇప్పుడు అక్కడ షో మొత్తం మీరు చూస్తుంటే షోలో ఆయన పేరు ఏంటంటే కళ్యాణ్, కళ్యాణ్ అని సంబోధించి పిలుస్తారు. సో క్లారిటీ ఆఫ్ స్పీచ్ ఉంటే నాకు క్లారిటీ ఆఫ్ థాట్ ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు మీరు పవన్ కళ్యాణ్
మీరందరూ కళ్యాణ్ అంటారు, నేను పవన్ కళ్యాణ్ అంటాను.
అలా కాదు కదా,
ఆయన పేరు కాదు కదా, ఆయన పేరు అదే కదా.
కాదు, షోలో తన పేరు తను పెట్టుకుందే కళ్యాణ్ పడాలా, కళ్యాణ్ అనే పిలుస్తారు. బిగ్ బాస్ అనౌన్స్ చేసినప్పుడల్లా కళ్యాణ్. అలాగే పవన్ అనగానే డీమన్ పవన్, డీమన్ అని కూడా పిలవరు, పవన్ అని పిలుస్తారు. క్లారిటీ ఆఫ్ స్పీచ్ ఉంటే క్లారిటీ ఆఫ్ థాట్ ఉంటుంది నాకు అది. సో కాబట్టి కళ్యాణ్ని నేను ఆ క్లోజ్గా ఉన్నాను కాబట్టి క్లోజ్గా
కళ్యాణ్ కూడా మీతో మంచిగా ఉండేవాడు.
నేను మంచి చేయడం ఏం లేదు అక్కడ కళ్యాణ్తో నాకు ఆ వైబ్ ఉంది. కానీ అగ్నిపరీక్ష చివరిలో కళ్యాణ్ కొంచెం మాట్లాడింది నాకు నచ్చలేదు.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.